Audio Jungle.
Welcome to J P News.
నీళ్ళు నీళ్ళు కావాల్సిన ట్యాంకర్ కావాల్సిన చెప్తాను వస్తే
అందు రామ్ దగ్గర ఆ అబ్బాయి దగ్గర.
కానీ కానీ.
పానంబాకం వెంకట వెంకటరామరెడ్డి గారు మా పెరియవరం పంచాయతీకి పంచాయతీ సెక్రటరీగా పనిచేశాడు. మా పంచాయతీలో చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. పంచాయతీ అభివృద్ధి విషయంలో చాలా తోడ్పాటు అందించాడు. వ్యక్తిగతంగా ప్రజలకి ఏ సర్టిఫికేట్లు కావాలన్నా, పాస్బుక్లు కావాలన్నా ఇవన్నీ కూడా ఆయన రైతులకు చాలా అందుబాటులో ఉండి చాలా మంచి పనులు చేసి చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు వెంకటరామరెడ్డి గారు. ఆయన మా మా పంచాయతీతో పాటు ఇంకా కొన్ని పంచాయతీలు కూడా చేశాడు. ఆయన చేసి ఎక్కడ చేసినా ఆయన మంచి పేరు తెచ్చుకునే వ్యక్తి కానీ చెడ్డ పేరు తెచ్చుకునే వ్యక్తి కాదు. అలాంటి వాడు చచ్చిపోవడం అనేది మాకందరికి చాలా బాధాకరమైన విషయం.